The moderator అని వస్తుంది. అసలు ఎందుకు వస్తుంది అది? ఇంకా మిగిలిన 15 లక్షల చిల్లర ఉన్నారు కదా, వాళ్ళకి సర్వే ఇంకా చేయించుకోలేదు. హాయ్ అండి, AP Kaushalam work from home సర్వేకి time అనేది ఏపీ ప్రభుత్వం మనకి ఎక్స్టెండ్ చేశారండి. అంటే ఫస్ట్ అయితే ఆగస్టు 25 అన్నారు, తర్వాత 30 అన్నారు, నెక్స్ట్ వచ్చేసి సెప్టెంబర్ 10 అన్నారు, 15 అన్నారు. ఇప్పుడైతే టైం అయితే మనకి సెప్టెంబర్ 20 వరకు అయితే ఎక్స్టెండ్ చేశారండి. ఎందుకు ఇలా ఎక్స్టెండ్ చేస్తున్నారు అంటే, ఈ సర్వేకి ఎలిజిబుల్ అయిన వాళ్ళు, అంటే ఈ కౌశలం సర్వేకి, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి ఎలిజిబుల్ అయిన వాళ్ళు 27,92,000 మంది అయితే సర్వే అయ్యారండి. కానీ ఇందులో మనకి 13 లక్షల చిల్లరే ఈ సర్వే అయితే చేయించుకున్నారు. ఇంకా మిగిలిన 15 లక్షల చిల్లర ఉన్నారు కదా, వాళ్ళైతే సర్వే ఇంకా చేయించుకోలేదు. వాళ్ళ కోసం అయితే ఈ ఏపీ ప్రభుత్వం టైం అనేది పొడిగించిందనమాట. అంటే ఇప్పుడు మనకి సెప్టెంబర్ 20 వరకు టైం అనేది ఉందండి. ఎవరైనా సర్వే చేయించకపోతే సర్వే చేయించుకోండి. ప్రతి ఒక్కరు సర్వే చేయించుకుంటే ఇది మనకి ఫ్యూచర్లో బాగుంటుందన్నమాట. ఇది మొబైల్లో కూడా చాలా స్పీడ్గా వర్క్ అవుతుందండి. చాలా మంది అంటున్నారు మొబైల్లో అసలు లింక్ ఓపెన్ కావట్లేదు, ఒకవేళ లింక్ ఓపెన్ అయినా లాగిన్ అడుగుతుంది, అసలు మొబైల్లో వర్క్ అనేది అవ్వట్లేదు అని అంటున్నారు. సచివాలయానికి వెళ్ళి చేసుకునే టైం లేదు, ఇంట్లోనే మా మొబైల్లోనే చేసుకుంటాం. కానీ లింక్ ఓపెన్ కావట్లేదు, అసలు ఏ టైంలో ఓపెన్ అవుతుంది, ఎలా ఓపెన్ చేయాలి, ఇంకా లింక్ ఓపెన్ అయినా మొత్తం అన్ని ఫిల్ చేసిన తర్వాత లాస్ట్కి వచ్చేసరికి ఫిల్ మోడరేటర్ అని వస్తుంది. అసలు ఎందుకు వస్తుంది? ప్రతిసారి చెక్ చేసుకుంటున్నాం, ఏమైనా రాంగ్ పెట్టామని చెక్ చేసుకుంటున్నాం, అన్ని కరెక్ట్గా ఇచ్చిన ఫిల్ మోడరేటర్ అని వస్తుంది. ఎందుకు వస్తుంది అలా? అసలు మొబైల్లో వర్కే అవ్వట్లేదు అంటున్నారు. అసలు ఏ టైంలో చేస్తే వర్క్ అవుతుందో చెప్తానండి. మార్నింగ్ 4:30 నుంచి 6 గంటల వరకు ఆ టైంలో సర్వే అనేది చాలా ఫ్రీగా ఉంటుందండి. నేను ట్రై చేశాను, మా వాళ్ళకైతే ట్రై చేశాము, చాలా త్వరగా అయిపోయింది వాళ్ళకు కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే ఆ టైంలో సర్వే చేసుకుంటే చాలా ఫాస్ట్గా అవుతుంది. అంటే టైం వచ్చేసి 4:30 నుంచి 6 మధ్యలో, నెక్స్ట్ వచ్చేసి 8 నుంచి 10 మధ్యలో, ఈ రెండు టైంలో అయితే మనకి సర్వే చాలా ఫాస్ట్గా అవుతుందండి. మేము ట్రై చేసాము, మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా 100% మనకి సర్వే అనేది పూర్తయిపోతుంది. ఇంకోటి ఏంటి అంటే అసలు ఈ సర్వే లింక్ అనేది ఓపెన్ కావట్లేదు అంటున్నారు. ఇప్పుడు మనకి సెకండ్ది వాట్సాప్లో మెటా ఏఐ అని వచ్చింది కదండి, కొత్తగా మనకి మనం ఏది అడిగితే అది రిప్లై ఇస్తుంది కరెక్ట్గా అని చెప్పి AP Kaushalam work from home last date అని అడగండి. అలాగే AP work from home mobile link, website link అని అడగండి. ఇలా పక్కనైతే వేస్తాను చూడండి, ఇలా వస్తుంది, చిన్న బొమ్మలా ఉంది కదా, అది టచ్ చేస్తే డైరెక్ట్గా మనకి ఏం కావాలనేది క్లియర్గా చూపిస్తుంది అనమాట. మనకి అంటే సర్టిఫికేట్స్ ఏం కావాలి, ఎలా అప్లై చేయాలి, మొబైల్ అయితే స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలి అని క్లియర్గా ఉందండి. మనకి ఆధార్ నెంబర్, ఓటీపీ కానుండి చివరి వరకు మనం సబ్మిట్ చేసేంత వరకు క్లియర్గా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీరు కామెంట్ చేయండి, ఎందుకంటే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. మీరు కామెంట్ చేస్తే ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది కాబట్టి ట్రై చేయండి. అసలు ఏం కావాలి అంటే సచివాలయంలో చేసుకున్నా మొబైల్లో చేసుకున్నా కంపల్సరీ ఇవే కావాలి. అసలు మొబైల్లో చేస్తే ఏంటి అంటే మొబైల్లో మనకేంటి ఆధార్కి ఓటీపీ వస్తుంది, ఆధార్ నెంబర్ కరెక్ట్గా ఇవ్వండి, ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఇవ్వగానే లాగిన్ అవుతుంది. అంటే మీ డీటెయిల్స్ అందులో ఉంటాయి. మీ డీటెయిల్స్ క్లియర్గా కరెక్ట్గా ఉన్నాయి అంటే మాత్రం మీరు ప్రొసీడ్ అయిపోండి ప్రాసెస్ని.
లేదు కరెక్ట్గా లేదు అంటే మాత్రం సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. ఎందుకంటే సచివాలయంలో చేస్తారు కాబట్టి త్వరగా చేసుకోండి. ఎందుకంటే ప్రాసెస్ 2-3 డేసే ఉంది కాబట్టి త్వరగా చేసుకోండి. మనకి కరెక్ట్గా మన డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా ప్రాసెస్ కంటిన్యూ చేసేసుకోండి. లేదంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోండి సచివాలయానికి వెళ్ళి. నెక్స్ట్ వచ్చేసి మనకి మొబైల్ నెంబర్ ఓటీపీ వస్తుంది. అది ఓకే చేయంగానే మనకి క్వాలిఫికేషన్స్, మనం ఇయర్ ఏ ఏ ఇయర్లో పాస్ అయ్యాం, అసలు లొకేషను, కాలేజ్ నేము, ఏ కాలేజీలో చదువుకున్నాము, కాలేజ్ ఏ ఊర్లో చదువుకున్నాము అన్నీ అడుగుతుందండి స్టెప్ బై స్టెప్. ఫస్ట్ తర్వాత మనం క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏ క్వాలిఫికేషన్స్తో పెడుతున్నాము, ఐటీఐయా, డిగ్రీయా, డిప్లొమా, పీజీయా, పోస్ట్ గ్రాడ్యుయేటా, ఏదో ఒకటి ఉంటుంది. మనకి క్వాలిఫికేషన్ బట్టి అది పెట్టేసిన తర్వాత కింద ఈ పర్సంటేజ్ పాయింట్స్లో కూడా వస్తుంది, పర్సంటేజ్లో కూడా వస్తుంది కదా, పాయింట్ GPS అని ఉంటుంది అక్కడ దాని కింద. నెక్స్ట్ వచ్చేసి లాంగ్వేజెస్, మనకి ఏ లాంగ్వేజ్ వచ్చు అంటే మనకి కొన్ని తెలుగు ఇంగ్లీష్ కామన్ కదా, తెలుగు ఇంగ్లీష్లో ఏ లాంగ్వేజెస్ వచ్చినా అక్కడ సెలెక్ట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మీరు మనం డిగ్రీలో అయితే బ్రాంచ్ ఏంటి, బీకామ్, కంప్యూటర్స్, జనరల్ ఇవన్నీ ఉంటాయి కదా, ఐటీఐ అయితే వెల్డరు, ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి మనం అక్కడ ఒక సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఏ కాలేజీలో చదివాం, ఏ యూనివర్సిటీలో చదివాం అన్నీ క్లియర్గా మనకి యారో మార్క్ ప్రెస్ చేస్తే అన్నీ చూపిస్తుంది అనమాట. ఏ జిల్లాలో చదివాం అన్నీ ఉంటుంది. మన జిల్లా పెట్టాలి, డిస్టిక్లో ఏ డిస్టిక్లో చదివాం పెట్టాలి, నెక్స్ట్ యూనివర్సిటీ పెట్టాలి, యూనివర్సిటీ మనం ఏ యూనివర్సిటీ చదివామో లేకపోతే కాలేజ్ నేమ్ ఉంటుంది, కాలేజ్ ఏ ఊర్లోనే ఉంటుంది కదా, దాన్ని టచ్ చేసేసి దాన్ని ఓకే చేయండి. నెక్స్ట్ వచ్చేసి మన మెయిన్ ఇది క్వాలిఫికేషన్స్. 10th inter అయితే అసలు అప్లోడ్ చేయాల్సిన అవసరమే లేదండి. మన డిగ్రీ అవి ఐటీఐ అవి మాత్రం సబ్మిట్ చేయాలి. మనకి ముందే పిక్ తీసి పెట్టుకోండి, సర్టిఫికేట్స్ ఒరిజినల్ పెట్టాలి కాబట్టి ముందే పిక్ తీసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత డాక్యుమెంట్స్లోకి మార్చుకోండి. డాక్యుమెంట్స్లోకి మార్చుకున్న తర్వాత డైరెక్ట్గా చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట. మనం ఫోటో తీసి ఆ టైంలో అప్పటికెప్పుడు ఫోటో తీసుకొని అప్లోడ్ చేస్తే టైం అనేది వేస్ట్ అవుతుంది, ఆ సర్వర్ అనేది చాలా డౌన్ అయిపోతుంది. అలా కాకుండా ముందే తీసి పెట్టుకోండి, అదే డాక్యుమెంట్స్లో మార్చేసుకోండి. అయిపోయాక అది అప్లోడ్ చేసేసేయండి, అది సర్టిఫికేట్ అప్లోడ్ చేసుకోండి, సబ్మిట్ చేయండి. నెక్స్ట్ అదర్ క్వాలిఫికేషన్స్ కూడా అడుగుతుంది. అంటే మీరు కంప్యూటర్ బేసిక్ మీద ఏమైనా నాలెడ్జ్ ఉందా, MS Office, Tally plus Java ఇవన్నీ ఉంటాయి కదా, ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా అంటే ఐడియా ఉందా, నాలెడ్జ్ ఉందా అంటే అవి కూడా అదర్ క్వాలిఫికేషన్స్ కూడా ఓకే చేసి పెట్టుకోండి. మొత్తం అంతా అయిపోయిన తర్వాత సబ్మిట్. ఒకసారి పైనుంచి కిందకి ఒకసారి చూసుకోండి కరెక్ట్గా ఇచ్చామా లేదా. మెయిల్ ఐడి మెయిన్ అండి, మెయిల్ ఐడి కూడా ఉంటుంది, మెయిల్ ఐడి కూడా ఇవ్వండి. మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ దేనికి కరెక్ట్గా ఇవ్వాలి. ఎందుకు అంటే నెక్స్ట్ ఫర్దర్గా మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పాలి అంటే మొబైల్ నెంబర్తో మొబైల్కి కానీ మెయిల్కి కానీ మెసేజ్ వస్తుందండి. అవి రెండు కరెక్ట్గా ఇవ్వాలి. ఈ రెండే మనకి ఏదైనా మెసేజ్ ఇన్ఫర్మేషన్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మెయిల్ ఐడి కరెక్ట్గా ఇవ్వండి, అలాగే మొబైల్ నెంబర్ కూడా కరెక్ట్గా ఇవ్వండి. అలాగే ఇవన్నీ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ నుంచి మనం ఏం పెట్టామో ఫస్ట్ నుంచి చివరి వరకు చూసుకొని అంతా ఓకే ఉందన్న తర్వాత సబ్మిట్ చేయండి. ఇక్కడ ఇంకొకటి, సబ్మిట్ చేసిన తర్వాత చాలా మందికి ఫిల్ ఇన్ the moderator అని వస్తుంది. అసలు ఎందుకు వస్తుంది అది చాలా మందికి డౌట్, అసలు అవ్వట్లేదు అని. ఇక్కడ మనకి GPS అని సెకండ్ ఆప్షన్లో 1.9, 1.8, 9.6 అని పాయింట్స్లో పెడుతున్నాం కదా, అలా కాకుండా దాన్ని పర్సంటేజ్లో కన్వర్ట్ చేసుకోండి. 9.6 అలా ఉంటుంది కదా, దాన్ని పర్సంటేజ్లో కన్వర్ట్ చేసుకోండి. అంటే మన మార్క్స్ మెమో బట్టి మన మార్క్స్ పర్సంటేజ్ ఎంత వచ్చిందో మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి పర్సంటేజ్ పెట్టండి. అక్కడ 60, 70, 75%, 80% అలా వస్తుంది కదా, అలా పెట్టేసేయండి. అలా పెట్టేసి సబ్మిట్ చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుందండి. నేను చెప్పిన టైము మార్నింగ్ 4:30 నుంచి 6 వరకు, అలాగే మార్నింగే 8 నుంచి 10 లోపు ట్రై చేయండి, ఖచ్చితంగా అవుతుందండి. అయితే మాత్రం మీకు అయ్యిందో లేదో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఆ సెకండ్ది లింక్ ఓపెన్ కావట్లేదు అంటున్నారు కదా, వాట్సాప్లో ఏఏ మెటా ఏఏ ఉంది కదా, అందులో Kaushalam work from home mobile survey link అని అడగండి, ఖచ్చితంగా చూపిస్తుంది. ప్రాసెస్ కూడా మనకు క్లియర్గా చూపిస్తుంది. ఆ థర్డ్ వచ్చేసి మనకి మొత్తం అన్ని సబ్మిట్ చేసిన తర్వాత ఫిల్ ఇన్ the moderator అని వస్తుంది కదా, అలా రాకుండా మన పాయింట్స్ సెకండ్ ఆప్షన్లో GPS అని పెట్టాం కదా, అది ఆప్షన్ పాయింట్ ఆప్షన్ మనకి పర్సంటేజ్లో కన్వర్ట్ చేసుకొని పెట్టండి, సబ్మిట్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతుంది. ఇదండి ఈ రోజు వీడియో. అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు వర్క్ అవుతుంది. మీకు అసలు ఏ విధంగా ట్రై చేస్తే వర్క్ అయ్యిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది కదా. వీడియో లైక్ చేస్తేనే కదా మన వీడియో అనేది ఇంకా ముందుకు వెళ్తుంది. ఇంకా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.